ఎన్ఆర్ఐస్ విషయానికి వస్తే కనుక, సో కొంతమందిని మనం చూస్తున్నాం, కొన్ని కేసెస్ కూడా చూసాము, పెళ్లి చేసుకొని విదేశాలకే వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ ఇంకో మ్యారేజ్ చేసుకోవడం.
అవును
అంటే ఇక్కడ వైఫ్ ఏ వీసా కోసమనో లేదా ఇంకేదో కారణంతో ఇక్కడే ఉంటారు, అక్కడ ఇంకొక పెళ్లి చేసుకుని ఉంటారు.
అవును
సో వీళ్ళు కనుక ఇప్పుడు వైఫ్ లీగల్గా ఏదైనా యాక్షన్ తీసుకోవాలి అనుకుంటే కనుక సో ఎట్లా యాక్షన్ తీసుకోవాలి? భర్తని కోర్టుకు రప్పించాలంటే తను ఏం చేయాలి?
ఇది చాలా కాంప్లికేటెడ్ క్వశ్చన్ అండ్ ప్రస్తుతం సొసైటీలో చాలా ఎక్కువగా చూస్తున్నటువంటి కేసెస్ అని చెప్పుకోవచ్చు. చాలా సందర్భాల్లో ఏంటి అంటే ఇక్కడ నుంచి విదేశాలకు వెళ్ళినటువంటి పిల్లలు చాలా కేసెస్లో మనం అక్కడ లివింగ్ రిలేషన్షిప్లో ఉండడము, లేకపోతే అక్కడ ఆల్రెడీ వేరే మ్యారేజ్ చేసుకొని ఉండడము, ఇలాంటివన్నీ కూడా కేసెస్ వేరే వేరే కారణాలు, ఒక్కొక్కరికి ఒక్కొక్క కారణం ఉండొచ్చు. అక్కడ అది ఇక్కడ తెలియదులే అని చెప్పేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి సాంప్రదాయకంగా వాళ్ళ కులం అమ్మాయినో లేకపోతే వాళ్ళకి నచ్చిన అమ్మాయినో పెళ్లి చేసుకోవడము, ఈ అమ్మాయిని అక్కడికి తీసుకువెళ్ళరు, ఆ అమ్మాయిని ఇక్కడికి తీసుకురారు. సో ఇలా మోసపోయినటువంటి కేసెస్ మనం చాలా ఎక్కువగా చూస్తాం. అయితే ఇక్కడ మళ్ళీ మనం చూసుకున్నట్టు అయితే ఇందులో చట్టం వీక్గానే ఉందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ కూడా ఈ ఫ్యామిలీ మ్యాటర్స్ కింద వస్తాయి. మహా అంటే ఒక క్రిమినల్ కేసు పెట్టవచ్చు, మమ్మల్ని మోసం చేశాడు అక్కడ ఆల్రెడీ పెళ్ళి అయిందో ఇంకేదో పెట్టవచ్చు. కానీ ఈ క్రిమినల్ కేసెస్ ఇవన్నీ పెట్టినప్పటికీ కూడా మనం రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చి వాళ్ళని పిలిపించడం అనేది చాలా కష్టం అవుతుంది. కానీ ఒకవేళ అమ్మాయి కనుక అక్కడ ఆల్రెడీ మ్యారేజ్ చేసుకొని ఈమెకు తెలియకుండా ఇక్కడ పెళ్లి చేసుకున్నట్టు అయితే ఈమె ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పెట్టొచ్చు. లేదు అని అంటే కాంపెన్సేషన్ కోసం డొమెస్టిక్ వైలెన్స్లో ఆమెకు జరిగినటువంటి పెళ్లి ఖర్చులు కానివ్వండి, ఇవన్నీ కూడా తను రిటర్న్ క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే రెడ్ కార్నర్ నోటీస్ ఇది పంపించినట్టు వాళ్ళు ఇండియాకి వచ్చినప్పుడు, ఎందుకంటే మనం ఎక్కువ శాతం చూస్తే అమెరికాలోనో ఆస్ట్రేలియాలోనో ఇలాంటి దేశాల్లోనో యూకేలోనో ఎక్కడో చూస్తున్నాం ఎక్కువ శాతం. వాళ్ళు ఇండియాకు వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్లోనే అరెస్ట్ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. లేదు అని అంటే వాళ్ళ పేరెంట్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళు పైన కూడా కేసు పెట్టినట్టు అయితే వాళ్ళని పిలిపించి వాళ్ళ ద్వారా వీళ్ళని పిలిపించడం ఈ రకంగా చేస్తున్నాం. కానీ డైరెక్ట్గా ఎన్ఆర్ఐ కేసెస్లో పిల్లల అబ్బాయిలని అక్కడి నుంచి పిలిపించి ఇక్కడ అరెస్ట్ చేయడము లేకపోతే ఇక్కడ వాళ్ళకి రిలీఫ్ ఇప్పించడం అనేటివి చాలా తక్కువ శాతంలోనే జరుగుతున్నాయి. ఎక్కడైనా ఇక్కడ కేసు పెట్టినప్పుడు అమ్మాయి ఇక్కడ ఉండనివ్వండి, లేదా అక్కడికి వెళ్ళిన తర్వాత కేసు భర్తకి ఇంకో వివాహం ఉందని తెలిసినప్పుడైనా కూడా ఇండియాకు వచ్చి లేదా ఇండియాలో కేసు ఫైల్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కానీ పిలిపించడం అనేది మాత్రం చాలా కష్టతరం అని మనం చెప్పుకోవచ్చు.
అవును.
కాకపోతే ఆ అమ్మాయికి ఉండే రిలీఫ్స్ ఏవైతే ఉంటాయో మెయింటెనెన్స్ కానివ్వండి, తర్వాత ఆమె తీసుకున్నటువంటి వస్తువులు పెళ్లిలో ప్రజెంట్ చేసినటువంటి స్త్రీధనం కానివ్వండి, ఇవన్నీ కూడా డీవీసీ కింద వెనక్కి తీసుకున్నటువంటి అవకాశం ఉంటాయి. ఇలాంటి రిలీఫ్స్ అన్నీ కూడా తను ఇండియాలో ఫైల్ చేసుకొని తీసుకోవచ్చు. కానీ భర్త కనుక వేరే దేశంలో ఉన్నట్టు అయితే అతన్ని పిలిపించడంలో మాత్రం జాప్యం జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. ఈరోజు కూడా కోర్టులలో చూసినట్టు అయితే చాలా కేసెస్ పెండింగ్లోనే ఉన్నాయి ఇలాంటి కేసెస్ అన్నీ కూడా.
ఓకే.
దీని పరంగా కూడా చట్టం కొంచెం మార్పు చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది.